ఈరోజు వచ్చేసి గజ హ్యాండ్ సీడ్ వీడర్ అన్నగారు ఇది ఎలా వర్క్ చేస్తుంది అని అడగడం జరిగింది. ఇది అన్నకు ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు ట్రయల్ మనం చేసి చూపిద్దాము. ఇట్లా ఒకటి రెండు కూడా వస్తాయి ఇందులో. మనకు అడ్జస్ట్మెంటబుల్ కూడా ఉంటుంది, ఇందులో మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. అది వచ్చేసి ఎలా చేయాలనేది కూడా మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలియపరచడం జరుగుతుంది. లాక్ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ లాక్ని మనం రిమూవ్ చేయాలి, ఇట్లా నొక్కి ఓపెన్ చేయాలి. ఇది కూడా సేమ్ ఇక్కడ లాక్ ఉంటుంది, ఇక్కడ ఇట్లా నొక్కి ఓపెన్ చేయాలి. ఇది వచ్చేసిన తర్వాత మనకి ఇందులో సీడ్ బయటికి నెట్టడానికి ఒక వీలు ఉంటుంది. ఇట్లా రెండు రెండు వస్తున్నాయి కదా, ఈ రెండు రెండు వచ్చినప్పుడు ఇగో ఇట్లా ఇట్లా రెండు వస్తున్నాయి కాబట్టి బయటికి వస్తుంది. నెక్స్ట్ సైజ్ ఇది ఉంది కాబట్టి ఇంకో ఇప్పుడు మనం గింజలు ఇంకో ఇట్లా ఒకటే ఇంకో ఇట్లా ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకేమన్నా మిస్ అవుతుంది, ఎక్కువ డీల్ అవుతుంది, లూజ్ అవుతుంది అన్నప్పుడు ఇగో ఇట్లా సెట్టింగ్ కూడా ఉంటుంది మనకు. ఇగో ఇట్లా టైట్ చేసుకోవచ్చు. గింజ ఒకటి రావాలి, జర్ర ఏమైనా టైట్ అవుతుందంటే లూజ్ చేసుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది ఇందులో. ఇగో ఇట్లా నాలుగు సైడ్లు ఉంటాయి స్క్రూలు, నాలుగు సైడ్లు మనం ఇట్లా లూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ఇది చేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఈ దానికి మెయిన్గా బయటికి నెట్టడానికి ఒక లాక్ ఉంటుంది. ఈ లాక్ మాత్రం కంపల్సరీ మర్చిపోకుండా ఇందులో పెట్టేసేయాలి. ఇది ఇది వచ్చేసి ఇంకా చూడండి ఇట్లా ఖచ్చితంగా ఈడ కూడా ఒక లాక్ ఉంటుంది. ఆ లాక్లోనే మనం కూర్చోబెట్టాలి. కూర్చోబెడితే ఇట్లా సెట్ అయిపోతుంది.